డీటెయిల్స్ చూద్దాం. సామాజిక మాధ్యమం టిక్టాక్ని కొనే ఆలోచన ఏదీ లేదని అపర కుబేరుడు ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ప్రకటించారు. German media company Axel Springer SE నిర్వహించినటువంటి సదస్సులో పాల్గొన్నటువంటి మస్క్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ నెలాఖరులోగా టిక్టాక్ ఎవరి సొంతం అవుతున్నది అన్నది తేలిపోతుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. చైనాకి చెందిన బైట్ డాన్స్ సంస్థ నుంచి టిక్టాక్ కొనడానికి అమెరికా ప్రయత్నిస్తోంది. ఒకవేళ కొన్నా టిక్టాక్తో ఏం చేయాలనే దానిపై ఇంకా ఆలోచించలేదని మస్క్ తెలిపారు. షార్ట్ వీడియోల యాప్ని సహజంగానే తాను వాడనని మస్క్ తెలిపారు. ఈ యాప్ ఫార్మాట్పై కూడా తనకి అవగాహన లేదని మస్క్ చెప్తున్నారు. అమెరికాలో కొత్త చట్టాలు వచ్చాక యాపిల్, గూగుల్ యాప్ స్టోర్లో మళ్ళీ టిక్టాక్ని అనుమతించలేదు. అయితే తమ వెబ్సైట్ నుంచి టిక్టాక్ని డౌన్లోడ్ చేసుకుని వాడుకోవచ్చని టిక్టాక్ తన వినియోగదారులకు సూచించింది. చైనా యాజమాన్యాన్ని వదులుకోకపోతే నిషేధం తప్పదని అమెరికా చైనీస్ సంస్థ బైట్ డాన్స్ని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన అనంతరం 75 రోజుల్లోగా టిక్టాక్ను యుఎస్ సంస్థలకి అమ్మివేయాలంటూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పైన సంతకం చేశారు. అనంతరం సంస్థ జాయింట్ వెంచర్లో అమెరికాకు 50% వాటా ఇస్తే దానికి ప్రయోజనం చేకూరేలా నిర్ణయం తీసుకుంటానని ట్రంప్ పలుమార్లు చెప్పారు. కొత్తగా సృష్టించిన సావరిన్ వెల్త్ ఫండ్ టిక్టాక్ను కొనుగోలు చేసే అవకాశం ఉందని ఆయన వ్యాఖ్యానించారు.